Fibruary పద్దెనిమిదవ తారీఖు మంగళవారం రోజున simha రాశివారికి జరిగేది ఇదే. ఎక్కడ ఉన్నా అంటే ఈ భూమండలంలో simha రాశి వారు ఎక్కడ ఉన్నా తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అయ్యి మీ యొక్క సమస్యలను చెప్పి మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. అలానే మీకు జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తప్పకుండా పరిష్కారం లభిస్తుంది.
అయితే వీడియోని చివరి వరకు చూడటం వల్ల మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక simha రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. ఇక మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక simha రాశి వారి జీవితంలో ఒక penu uppena అనేది ఏర్పడబోతూ ఉంది. simha రాశి వారి జీవితంలో ఎలాంటి penu uppena ఏర్పడుతుంది, simha రాశి వారి జీవితంలో వచ్చేటటువంటి penu uppena ఏమిటి, దానిని ఎవరు ఎందుకు ఆపలేరు అనేటటువంటి పూర్తి అంశాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక simha రాశి వారు చాలా మంచి వ్యక్తులు. వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు బంధాలని బంధుత్వాలని కాపాడుకోవటానికి ఎంతైనా శ్రమ పడుతూ ఉంటారు. అంతేకాకుండా వీరు జీవితంలో ఖచ్చితంగా ఏదైనా సాధించాలి అంటే అది సాధించే అంతవరకు కూడా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. వీరు చాలా గొప్ప వ్యక్తులు, అధికమైనటువంటి పట్టుదలతో ఉండే ఉండేటటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు ఈ రాశివారు. అదేవిధంగా simha రాశి వారికి ఎప్పుడూ కూడా ఏ పని చేసినా అది నీట్గా ఉండాలి. అలానే ఏదైనా పని చేస్తే అది పర్ఫెక్ట్గా ఉండాలి. అలా simha రాశి వారు ఏ పని చేసినా అందులో పర్ఫెక్ట్ ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. ఏ పని చేసినా సరే అందులో విజయాన్ని పొందాలి అని అనుకుంటూ ఉంటారు. విజయవంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి వీరు ఎక్కువగా ఆసక్తిని చూపుతూ ఉంటారు. అలానే వీరు ఎప్పుడైనా సరే ఏదైనా పని చేస్తే అందులో సంపూర్ణమైనటువంటి అంటే విజయం ఉండాలి అని అనుకుంటారు. అలానే ఏ పని చేసినా హార్డ్ వర్క్తో చేస్తారు. అది ఏ పనైనా కావచ్చు. అయితే హార్డ్ వర్క్ అనేది తప్పకుండా ఉంటుంది వీరు చేసేటటువంటి పనిలో. అది ఎండ వాన చలి అని చూడరు. బంధాలని బంధుత్వాలకి మాత్రం ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. వీరి రహస్యాలను మాత్రం అందరితో చెప్పుకోరు. ఎవరితో చెప్పుకోవాలో వారితో మాత్రమే చెప్పుకుంటారు. ముఖ్యంగా వీటన్నింటికంటే ఎక్కువగా వీరి వీరి జీవితంలో ఎందుకు penu uppena వస్తుంది అంటే వీరు తెలుసో తెలియకో చేసినటువంటి ఒక చిన్న పొరపాటు వల్ల వీరి జీవితంలో penu uppena వచ్చే అవకాశం ఉంది. కానీ వీరు ఉద్యోగపరంగా అదృష్టాన్ని పొందే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్లు అయితే వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ సమయంలో ఉద్యోగం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి కూడా మునుపటి కంటే ఎక్కువగా వ్యాపారం అనేది వృద్ధి చెందుతుంది. ధనాదాయం పెరుగుతుంది. అలానే వ్యాపారంలో స్కిల్స్ కూడా పెరుగుతాయి. ముఖ్యంగా గ్రహాల యొక్క అనుకూలత ఈ సమయంలో ఎక్కువగా ఉంది సింహరాశి వారిపైన. ఈ గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరు గోచార ఫలితాలను కూడా అద్భుతంగా ఉన్నాయి. అందువల్ల వీరు ఈ సమయంలో చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే అద్భుతంగా ఉంటుంది. అలానే వీరు చేసే కొన్ని పూజలు పరిహారాలు కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అంతేకాకుండా సింహ రాశి వారు తెలుసో తెలియకో ఒకానొక సమయంలో వారి యొక్క బెస్ట్ ఫ్రెండ్ అని నమ్మి వారి యొక్క పర్సనల్ విషయాలను ఇతరులతో చెప్పినట్లు అయితే ఆ వ్యక్తి మాత్రం నమ్మక ద్రోహం అనేది చేసేటటువంటి విషయాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తద్వారా మీరు ముందుగానే జాగ్రత్త పడటం అనేది ఉత్తమమైనటువంటి లక్షణం. అలానే మీరు ఏదైతే పెద్ద బిజినెస్ ఉందో, ఏదైతే డీల్ ఉందో ఆ డీల్ని మీరు ఓకే చెయ్యాలి అనుకుంటూ ఉన్నారో అందులో కూడా అంటే మీరు ఊహించినంత ఎక్కువగా ఫలితాలు ఉండకపోవచ్చు. కనుక మీరు ఆ డీలు ఏదైతే ఉందో దానిని జాగ్రత్తగా మీరు అంటే డీల్ చేసినట్లు అయితే గనక ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఏదైనా మీరు జాగ్రత్తగా డీల్ చేయండి, అప్పుడు మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక అదే విధంగా సింహరాశి వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే penu ఉప్పెనాలు వచ్చే ప్రమాదం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కనుక సింహరాశి వారు ఈ విషయాలలో ముందందు జాగ్రత్తగా ఉండండి. మీరు ఉండేటటువంటి తీసుకునేటటువంటి ముందు జాగ్రత్తలు అనేవి ఖచ్చితంగా మీకు అవి మంచి ఫలితాన్ని ఇస్తాయి. అంతేకాదు మీరు తీసుకునే ప్రతి జాగ్రత్త కూడా మీ జీవితాన్ని మారుస్తూ ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క స్వభావం అద్భుతంగా ఉన్నప్పటికీ వీరు చాలా జాగ్రత్తగా అన్ని విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. చాలా జాగ్రత్తగా డీల్ చేస్తూ ఉంటారు. అన్ని విషయాలలో ఎంత జాగ్రత్తగా ఉన్నారో అదే విధంగా అంతే జాగ్రత్తగా ఈ ఒక్క విషయంలో ఉంటే గనక అంటే మీ యొక్క అంటే మీరు ఎప్పుడైతే ఎవరినైతే నమ్ముకొని మీ యొక్క పర్సనల్స్ని చెప్పుకున్నారో వారు వారి వల్ల penu ఉప్పెనం అనేది సృష్టించే అవకాశం ఉండవచ్చు. కానీ ఇది నెగిటివ్గాను ఉండవచ్చు, పాజిటివ్గాను ఉండవచ్చు. అంటే penu uppena అనేది మీరు ఊహించని విధంగా ఉంటుంది. అది చెడు కావచ్చు, మంచి కావచ్చు. ఒకవేళ మీరు ఏదైనా బిజినెస్ డీల్స్ ఉన్నాయే అనుకోండి, పెద్ద పెద్ద బిజినెస్ డీల్స్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో లేదా పెద్ద ఉద్యోగం కోసం చూస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఊహించని విధంగా ఏదైనా బిజినెస్లో విజయం కలగవచ్చు. అలానే వీరికి అనుకోకుండా రాత్రికి రాత్రే అదృష్టం తగిలి ధనవంతులుగా కూడా మారే అవకాశం ఉంది. ఎందుకంటే వీరి యొక్క గ్రహాల యొక్క అద్భుతం అలా ఉంటుంది. గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి కనుక మీరు ఏదైనా చిన్న లాటరీని కొని వదిలేసినా అందులో వస్తుందో రాదో అని మీరు దానిని వదిలేసి ఉన్నట్లు అయితే అది ఖచ్చితంగా మీకు విజయాన్ని కలిగింపజేస్తూ ఉంటుంది. అంటే మీరు ఊహించని విధంగా కోటీశ్వరులుగా కూడా రాత్రికి రాత్రే మారే అవకాశం కూడా ఉంది ఈ రాశి వారికి. అలాంటి గొప్ప అదృష్టం అవకాశాలు అయితే simha రాశి వారికి ఉన్నాయి. నూతనంగా పెట్టుబడులు అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టేటప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అలానే మీకు ఈ సమయంలో ఇలా మీకు మంచి జరిగే అవకాశం ఉంది, చెడు జరిగే అవకాశం ఉంది. మీరు అంటే ఎలాంటి సంకేతాలు మీకు వస్తున్నాయో, సింటమ్స్ ఉన్నాయో, ఒకవేళ మీరు ఏదైనా అంటే మీ యొక్క ఒక ఫ్రెండ్, ఒకనాటి ఫ్రెండ్ ఈరోజు మీకు శత్రువుగా మారి మీ యొక్క రహస్యాలను బయట పెడుతుంది అని మీకు కానీ అనిపించినట్లు అయితే వెంటనే దానిని కంట్రోల్ చేయటానికి ప్రయత్నించండి. లేదా మీకు ఒక బిజినెస్ డీల్ వస్తుంది, మీకు వచ్చే అవకాశం ఉంది, కానీ అది వస్తుందో రాదో, అదృష్టం ఉందో లేదో, లక్కు ఉందో లేదో అని అనుకునేవారు దైవారాధన చేయండి. ఇలా దైవారాధన చేసినా లేదా మీరు అంటే ఖచ్చితంగా రావాలి అని దైవ నామస్మరణ చేసినా సరే మీకు విజయం అనేది కలిగే అవకాశాలు ఉంటాయి. అద్భుతమైనటువంటి విజయం, ఊహించని విధంగా మీ జీవితం ఒక్క రాత్రిలోనే మారిపోయే అదృష్టం కూడా పట్టే అవకాశం కనిపిస్తుంది. కనుక simha రాశి వారికి ఈ విధంగా ఉంది. simha రాశి వారి యొక్క విజయాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. వీరు వెంకటేశ్వర స్వామి వారిని పూజించినట్లు అయితే గనక వీరి జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. వీరికి అంటే ఏ దుష్టశక్తి కూడా ఏమీ చేయలేదు, ఏ దుష్టశక్తి కూడా వీరి అదృష్టాన్ని ఆపలేదు, వీరి యొక్క అదృష్టాన్ని పొరపాటును కూడా ఆపలేదు. ధనాన్ని ఖచ్చితంగా ఇస్తుంది, ధనవంతులుగా మారిపో మారిపోతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా ఎవరైతే ఉన్నారో ఈ యొక్క అంటే మీ అదృష్టం మారే అవకాశం అయితే ఉంది. simha రాశి వారికి ఏదైనా డీలు కానీ లేదా మొండి బాకీలు కానీ వచ్చే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. ఎవరికైనా అప్పుని ఇచ్చి అప్పు తిరిగి రావట్లేదు అనుకున్నా సడన్గా వాళ్ళు మీకు డబ్బుని మీరు అడగక ముందే తెచ్చి ఇచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి simha రాశి వారికి. తెలుసుకున్నారు కదా వారి జీవితంలో వచ్చే penu uppena ఏమిటి, simha రాశి వారు రాత్రికి రాత్రి ఎలా కోటీశ్వరులుగా మారే అవకాశాలు ఉన్నాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.